అంటే అది మనం ఏంటంటే అది ఇంట్లో ఉన్న స్థితిగతులు. అది చూడండి, ఇంట్లో ఒక ఇల్లు తీసుకున్నప్పుడు తూర్పు, పడమర, దక్షిణ, ఈశాన్యం, వాయువ్యం అని కొన్ని చెప్తూ ఉంటారు. అంటే నాలుగు రూపాల్లో ఉన్న ఇల్లు దాన్ని ఆ విధంగా పెట్టుకోవడం వల్ల ఏమైందంటే ఎవరికైనా సరే గంగ ముందు ఉండొద్దు, వెనుకుండాలి, వెనుకుంటే బియ్యం ఒకవేళ ఉంటే ఆ మూలకే ఉండాలి అంటే బరువు. అంటే చూడండి, నిజంగా అది నిజమే. ఎందుకంటే దేవాలయాలే దానికి ప్రత్యక్షమైన ప్రత్యక్షం సాక్షులు అవి. ఎలా అంటే ఒక గుడిని ఎంత బాగా కడతారు మిత్రమా, గజస్తంభం నుంచి మొదలు పెడితే సింహద్వారం నుంచి మొదలు పెడితే మిగతా ఉన్న ద్వారాలన్నీ చిన్న చిన్నగా ఉంటూ గర్భగుడికి రాగానే దేవతామూర్తులు ఒక రకంగా ఉండి పక్కన ఉండే విగ్రహారాధనకు వేరే మూర్తులు. అంటే దేవతలు కూడా వారి యొక్క స్థితిగతులని బాగా పెట్టుకోవడానికని పంచభూతాల యొక్క నియమాలను పాటిస్తున్నారు. అలాంటిది మనం సామాన్యమైన మానవులము ఒక చిన్న ఇంట్లో ఉంటే అన్ని దిగ్బంధన ప్రకారంగా పెట్టుకొని పూజ పురస్కారాలు అందుకోవాలన్నా వద్దా? అది నియమం అనేది నిజంగా శాస్త్రజ్ఞానం ప్రకారంగా పెద్ద పెద్ద వైదిక పురోహితులు నిర్ణయించారు అవి. ఆ విధంగా ఎందుకు పెట్టుకోవాలి? ఒకప్పుడు ఇల్లులు లేకుండే, మీకు తెలుసా మిత్రమా, ఒకప్పుడు ఏముండే అంటే మిత్రమా, మనకు కేవలం గాలిగోపురాలు ఉండే, తాటాకులతో మట్టలు మాత్రమే ఉండే, భూకంపాలు రాకపోయేటప్పుడు. ఇప్పుడు భూమిలోకి చాలా లోతుగా తవ్వుతున్నాం, చేస్తున్నాం. అంటే ఒక మానవుడికి ఎందుకు ఆ ఆలోచన వచ్చింది ఇల్లు కట్టాలి అనేది అంటే దై దేవాలయాలను చూసే వచ్చింది మిత్రమా. దేవాలయం మొదట అంటే దేవుడికి ఒక గోపురం, ఒక ఇల్లు కట్టాం, ఓహో అంటే మనము ఉండవచ్చు, అంత పెద్దగా లేకుండా చిన్నగా ఉందాం మనం అని మానవుడికి మొట్టమొదటి ప్రూఫే దేవాలయం. దేవాలయం నుంచే ఇల్లు వచ్చింది కదా, అంటే దేవాలయాన్ని ఒక నిర్ణయం చేసి కట్టారు కదా, ఆ విధంగా మనం కూడా కట్టుకోవాలి అన్న ఆలోచన వచ్చింది. కాబట్టి ఆ మీరు అన్నట్టుగానే ఈ మూలకి ఇది పెడితే బాగుంటుంది, బీరువా పెడితే ధనం కలిసి వస్తుంది, లేకపోతే ఇది వస్తుంది అంటే ధనం కలిసి వస్తుంది అని అనకూడదు. ఇంట్లో శుభంగా అందరూ బాగుంటారు, ఆరోగ్యాలుగా బాగుంటారు అన్న. డబ్బు ఎందుకు మిత్రమా, డబ్బు కలిసి రావాలా, కష్టపడితే రాదంటారా? కూలీ చేసుకున్న డబ్బే వస్తుంది కదా. డబ్బు గురించి కాదు ఆలోచించాలి అంటే ఇంట్లో మనశ్శాంతి ఉండాలి, పిల్లల ఆరోగ్యాలు బాగుండాలి, మంచి చదువులు చదువుకోవాలి, దానికి ఇంట్లోకి రాగానే ఒక దేవాలయానికి వచ్చిన ఆనందం కలగాలి. ఇది మనము స్థితిగతులు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని బీరువా అక్కడ పెట్టగానే బీరువాల నుంచి లక్ష్మీమాత చేతిలో నుంచి కట్టదీసి మన చేతికి ఇస్తుంది అనేది అబద్ధం. అవన్నీ ఇప్పుడు చెప్తున్న కొంతమంది ఇప్పుడు వేషాధారణలో ఉన్న వాళ్ళు, అది అబద్ధం. కాబట్టి మనము దేవాలయం ఎలా ఉంటుందో, ఇంటి ప్రశాంతత ఉంటుందో అది మన ఇంట్లో ఉండాలి. అందుకని ఇంట్లో దేవుడు ఎలా ఉంటాడో మనం అలా కట్టుకుంటాం. అవన్నీ శాస్త్రజ్ఞానాల్లో రుజువు చేయబడ్డాయి ఇవన్నీ.